కోపము ఆవేశము క్రోధము ఆ క్రోధం ఏం చేస్తుంది విద్వాంసకరమైన ఆలోచన చేస్తుంది ప్రణాళిక వేస్తుండదు ఎట్లా సరే ఏదైనా సరే అని చేయాలి సో మనం అన్కాన్షియస్ లో ఉండే అప్పుడు అప్పుడు ఏమన్నప్పుడు నేను తిడుతున్నానండి ఏమైంది అన్కాన్షియస్ కాన్షియస్ లో ఉన్నానా లో ఉన్నానా లో అంటే ఏదో చేసేస్తాను ప్రపంచం అలా అయిపోయింది ఇప్పుడు అలా అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ లోనే ఉన్నారు అన్కాన్షియస్ లో ఉన్నారు అంటే నెగిటివ్ థింకింగ్ చేస్తున్నారు అవును ఇప్పుడు ఓకే నేను మా మీ మీద నా కోపం లేదండి శత్రువు కాదు కానీ ఏం చేస్తాను ఈ నాకన్నా బాగున్నారు నాకన్నా బాగుంది అంటే చదువు విషయంలో కానివ్వచ్చు ఆకారం విషయంలో కావచ్చు డబ్బు విషయంలో కావచ్చు మంచి కారు వాడుతున్నారు మనం ఏమనుకుంటే లోపల మంచిగా కోరుకోం బాగా మా నాకన్నా ఎక్కువ ఉన్నారే వీళ్ళు అని నెగిటివ్ థింకింగ్ చేస్తాం సబ్కాన్షియస్ సబ్ కాన్షియస్ ఈ సబ్ కాన్షియస్ ఎక్కడి నుంచి వచ్చింది చిత్తం అనేది గత జన్మల నుంచి కూడా క్యారీ ఫార్వర్డ్ అనుకున్నాం కదా చిత్తం చిత్తం అవన్నీ రికార్డ్ అవుతున్నాయి కదా అంటే ఈ చిత్తంలో ఉన్న సబ్కాన్షియస్ మైండ్ గతానికి కూడా కూడబెట్టి ఉంది కదా అవును తల్లి గర్భం ముందు మన జన్మ తీసుకొని ఉన్నాం చనిపోయినప్పుడు గత జన్మ ఆ పాతవన్నీ కూడా కొన్ని అవన్నీ రికార్డ్ అయి ఉంటాయి ఆ అవేమో కామ క్రోధ మోహ మద మాత్సం సో అవి మనం అప్పుడు గత జన్మలో ఏదో పాత జన్మలో మనం మంచి సంస్కారంలో ఉన్నామనుకోండి గురువుల దగ్గర శిష్యరికం చేసి మంచి సాధన చేసి ఉన్నాం అనుకోండి లేదా మంచి విద్యలు పటు పటుత్వం చేసుకున్నాం అనుకోండి మంచి తప్పసు చేసుకున్నాం అనుకోండి ఏమవుతుంది పాజిటివ్ థింకింగ్ నుంచి మినాక్యులస్ థింకింగ్లో వెళ్తారు అందుకోసం పిట్ట కొంచెము కూగణం అంటారు చూడండి చిన్న పిల్లలు మూడు సంవత్సరాల లోపలనే పాటలు పాడేస్తుంటారు నృత్యము నాట్యం చేస్తుంటారు కొన్ని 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 అద్భుతమైన ఆ విషయాలు చెప్తుంటారు అవును ఏమో మనకు తెలియని కొత్త కొత్త చెప్తుంటారు అవును కొంతమంది పిల్లలు పోయిన జన్మలో జరిగిన సంఘటనలు కూడా చెప్తుంటారు అంటే అక్కడ ఏమవుతుందండి వాళ్ళకి ఓపెన్ అవుతుంది ఓకే వార్తలు చాలా చూసాం నేను పోయిన జన్మలో పలానా ఉన్నాను ఇలా ఉన్నాను నాకు ఇన్ని సంవత్సరాలు అంటే రెండేళ్ళు మూడేళ్ళు ఆరేళ్ళ పిల్లలు కూడా నాకు అన్ని ఉన్నాయి నాకు అది తెలుసు ఇది అంటే అప్పుడు చిత్తంలో ఉన్న ఆ వచ్చినాయి ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ వాళ్ళకి ఓపెన్ అయింది అంటే వాళ్ళు గత జన్మలో ఏదో ఒక సాధన చేసిండొచ్చు ఓకే నాకెందుకు కనిపించట్లేదు ఎందుకు సాధన కొంచెం ఉండొచ్చు పోయిన జన్మలో పోయిన జన్మలో వాళ్ళ సాధన ఎక్కువ ఉండొచ్చు ఇప్పుడు మనం ఎలా అయితే ఈ రోజు ధ్యానం గురించి మాట్లాడుతూ ధ్యానంలోకి ఎలా అడుగు పెట్టాలని ఎలా అయితే మనం ఈ రోజు అనుకుంటున్నామో ఇదే మాటలు వాళ్ళు ఆ గద్ద జన్మలో తెలుసుకొని సాధించుకున్న వాళ్ళు చేసిన వాళ్ళు సాధించుకున్న వాళ్ళు వాళ్ళకి ఈ జన్మలో పుట్టారు కాబట్టి ఎందుకోసం పుట్టారంటే వాళ్ళు ఏదో ఉంది చేయడానికి ఇక్కడ చేసుకున్నప్పుడు ఏమైతే ఓపెన్ అయిపోయింది వాళ్ళకి వాళ్ళకి అన్ని కనబడుతుంటాయి చిన్నప్పటి నుంచి కొంతమంది జా జాతకాలు అంటే వాళ్ళ భవిష్యత్తు చెప్తుంటారు అందులో నేనే మొదటి రకం నేను చిన్నప్పటి చెప్పేవానండి ఓకే చెప్పాలంటే నాకు ఇంటర్మీడియట్ అంటే పదహారు సంవత్సరం ఉన్నప్పుడే పదహారు సంవత్సరంలోనే నాకు పదో ఏటని చెప్పే కదా పదో ఏటనే ఆధ్యాత్మిక మార్గంలో వచ్చాను అంటే కొంతమంది కొంతమంది యోగాలో పరిపూర్ణంగా కొంచెము కొన్ని వాళ్ళు వాళ్ళ యొక్క అద్భుత చర్యలు చూడడం వల్ల నాకు ఒక అద్భుతంగా అనిపించి నేను కూడా చేస్తే బాగుంటుంది ధ్యానము వాళ్ళు సాధన చేశారు ప్రాణాయామాన్ని ప్రాణంని వాళ్ళు కుంభకము రేచకము పూరకం అంటారు మూడు రకాలుగా ఉంటుంది వాళ్ళు కుంభకం అంటే ఆపేవారు రేచకం అంటే వదలడం పూరకం అంటే తీసుకోవడం వాటి మీద వాళ్ళు అందులో నిష్ణాతులు అయ్యి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసి దానికి అద్భుతంగా అనిపించింది నాకు సో ప్రాణాయామం అంటే ప్రాణశక్తిలో ఇంత ఇంత లోతుకెళ్తే ఇన్ని శక్తి ఇన్ని అద్భుతాలు వస్తాయా అని అప్పటి నుంచి నాకు జిజ్ఞాస వచ్చింది సో అప్పటి నుంచి నేను చేయడం మొదలుపెట్ట ప్రాణాయం చేయడం యోగా చేయడము ధ్యానం చేయడం చేస్తుండేవాడిని అట్లా పదహారు ఏటలో నాకు అవతల వాళ్ళ గురించి చెప్తుండేవాడిని ఓకే అంటే గతం చెప్పేవాడిని అంటే గతం అంటే గద్జన్మలు కాదు వారు కొంచెం ముందు ఏం చేసేవారు ఇప్పుడు ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అది కొన్ని కొన్ని సూచనలు వచ్చేటి అంతే అవి కరెక్ట్ అయ్యేటి అదే నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అంటే దాకా కూడా ఈ జాతకాలు బాగా చెప్తారు అని అంటే నాకు ఎటువంటి ఏమంటారు ఆస్ట్రాలజీ ఏం తెలియదు జాతక చక్రాలు అవన్నీ అప్పుడు అంత అదే కొంచెం చదువుతుండేవాడిని పుస్తకాలు అంటే అస్త అని సంఖ్యాశాస్త్రం అని అప్పుడు చిన్న చిన్నగా తర్వాత ఈ ఆస్ట్రానమీ అదే ఆస్ట్రాలజీ అని చిన్న చిన్న చదువుతున్నా కూడా నాకు లోపల అంతరంగా దివచక్షు అనేది పరిపూర్ణంగా ఒక సగం మాత్రం ఉండేది సగం కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుకున్నాం లేదా టెన్ పర్సెంట్ అనుకో లేదా ఫైవ్ పర్సెంట్ అనుకున్నాం అసలు దానికంటే కొంత మెరుగు అంటాం ఆ కొంత మెరుగులో కొంచెం నాకు చెప్తుండేవాడిని ఓకే అంటే దీనికి ఏంటి నేను గద్జన్మలో ఏదో ఒక సాధన ఉండొచ్చు ఏదో గురుకులంలో కానీ ఎక్కడైనా అందరం చేసే ఉన్నాం మనకి వంద సంవత్సరాల క్రితము గురుకులాలు మూసి మూసివేయబడ్డాయి అవును అంటే నూట ఇరవై సంవత్సరాల క్రితం వెళ్తే పంతొమ్మిదవ సంవత్సరం కొన్న పూర్వము తర్వాత తర్వాత గురుకులాలు అనేది నెమ్మది నెమ్మది తగ్గిపోయాయి అదే గురుకులాలు ఏంటంటే మనకి పో లేవంగానే స్కూ అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనకి ప్రతి ఒక్కరికి ఏం చేసేవారు అంటే శారీరక వ్యాయామం చేపించేవారు నూనెలు పట్టించి మంచిగా ఒక గదలాంటి మొద్దు తీసుకొని ఇలా తిప్పుతుండే చేసేవారు సో వాటి చేస్తూ తర్వాత పరిగెత్తించేవారు కొన్ని ఎక్సర్సైజ్ చేయించేవాళ్ళు బిస్కిల్ దిప్పించేవారు అందులో గుంజీలు అంటాం సో ఇవి ఇలా పట్టుకొని లాగితే ఏమవుతుందంటే ఇవి చెవి తోనలు లాగినప్పుడు ఏమవుతుందంటే చూడండి ఈ చెవి తోనలు లోపల మనకి బ్రెయిన్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది ఓకే చెవి తోనాలు అందుకోసమే మీ స్త్రీలు అందరూ కూడా మనకి వీటికి రందం పెట్టించి సో కమ్మలు పెట్టుకుంటారు అదేవిధంగా దంతాలు కూడా చూడండి దంతాలు ఒక చిగుళ్ళు లోపల బ్రెయిన్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది లోపల దంత ఈ దంతాలు ఈ ఈ దంతము దవడలకి పైన నుంచి డైరెక్ట్గా ఇట్ల నుంచి ఈ పైనుంచి బ్రెయిన్ కనెక్షన్ ఉంటుంది అందుకోసం చిన్నప్పుడు మనకు ఆ గురుకులాలు ఉన్నప్పుడు ఏం చేసేవారు అంటే పండ్లు నమలించే దూసులు చేసి ఇచ్చేవారు కాదు ఆ దౌడ ఎప్పుడైతే ఆడుతుంటుందో మనం ఏదైతే తింటుంటామో బ్రెయిన్ ఎక్సర్సైజ్ అవుతుంటుంది లోపల మన శరీరము ఇట్లా ఇట్లా అంటే ఈ కండ ఎక్ససైజ్ అవుతూ ఉంటుంది వ్యాయామం బ్రెయిన్కి వ్యాయామం ఏంటి గుంజీలు అందుకే ఇలా పట్టుకొని ఇలా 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 పట్టుకొని పట్టుకొని అనేవాళ్ళు అంటే ఇవన్నీ కూడా బ్రెయిన్ నర్వ్ సిస్టమ్ కి దగ్గర ఉంటుంది మెదడులో అంతా ఇక్కడ భాగాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి సో వాళ్ళ గురుకులాలలో ఏంటంటే మెదడుకు వ్యాయామం చేయించేవారు ఫస్ట్ శరీరానికి వ్యాయామం చేపించి తర్వాత పండ్లు అంటే కాయలు తినేవాడి వాళ్ళు దాని తర్వాత గుంజీలు తీపిచ్చేవాళ్ళు సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ దంత దావనం చేయడం వల్ల అలా అలా మనకి ఇప్పుడు లేదు మనం ఏం చేస్తున్నాం అని పడేస్తాం మీకు చూడండి ఎందుకు క్యాన్సర్స్ కానివ్వండి ఇప్పుడు ఎందుకు ఎన్ని మీకు లేడీస్కి థైరాయిడ్ అన్ని రకరకాలుగా ఎందుకు వస్తున్నాయి అంటే చిగుళ్ళ వల్లనే ఎందుకు చిగుల వస్తున్నాయి అంటే మనము కెమికల్ పేస్ట్ పెట్టుకొని నోట్లో పెట్టేట్టు అంటున్నాం అట్లా ఏందండి అన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కెమికల్స్ దాదాపు ఒక నిమిషంలో రెండు నిమిషాలు మన లోపల బుడగ రూపంలో ఉంటుంది అదేమేసి చిగులు లాగేసుకుంటాయి ఓకే అందుకోసమే ఆ చిన్నప్పుడు మనకు అందరికి ఏం చేసేవారు అంటే నూనె నో నోట్లో పెట్టించుకొని అనేవాళ్ళు ఆయిల్ పిల్లింగ్ ఆయిల్ పిల్లింగ్ అంటారు ఎందుకు అనేవాళ్ళు అంటే అంటే ఈ శరీరానికి ఎలా అయితే నువ్వుల నూనె పెట్టించి శరీరానికి ఎంత అయితే ఇట్లా మర్దన చేసి దీన్ని పుష్టి చేసేవాలో బ్రెయిన్కి పుష్టి అనేది ఆయిల్ ఓహో ఆయిల్ పుల్లింగ్ చేస్తే బ్రెయిన్ అవును అంటున్నా కదండి అంటే ఇక్కడ ఏమైతుంది ఇది బుగ్గలు ఉబ్బేసి లోపల ఎక్సైజ్ అవుతున్నాయి ప్రెజర్ అవుతున్నాయి కదా అంటే సంకోచ వ్యాకోచాలు జరిగి లోపల రక్త ప్రసరణ జరుగుతుంది ఓకే రక్తప్రసాన జరిగిన ఏదంటే బుద్ధి సునిశ్చిత పెరుగుతుంది సూక్ష్మంగా ఆలోచించగల శక్తి వస్తుంది అప్పట్లో మనకి ఫోన్లు ఉన్నాయా మాట్లాడుకొని పలాన దగ్గర రమ్మని లేదు వాళ్ళు వాయు దిశలో నేను ఆ మూలకుంటాను రమ్మనేవాళ్ళు పలానా సమయంలో ఆరు గంటలకు అనేవాళ్ళు కరెక్ట్గా ఆడు ఉండేవాళ్ళం ప్రతి ఒక్కరూ ఉండేవాళ్ళు అదే మనకి వాయుము ఎక్కడుందో తెలియదు ఉత్తరం ఎక్కడుందో తెలియదు అందరం ఏం చేస్తామో ఓ ఓను ఫోన్ చేసి లేదంటే దిక్ష పెట్టుకొని జేబులో ఇది నార్త్ ఈస్ట్ ఇది సౌత్ ఈస్ట్ ఉత్తరము దక్షిణము అప్పట్లో దిక్కులు ఆటోమేటిక్గా తెలిసిపోయింది ఎలా తెలిసిపోయింది అంటే ఇప్పుడు మన గడియారం ఎలా పనిచేస్తుంది అంటే సూర్యలక్ష్మి వల్లనే వాళ్ళు ఏం చేస్తారంటే కర్రని గుచ్చితే ఆ యొక్క ఛాయ కాంతిపడి సూర్యుని కాంతి పడి ఛాయ వస్తుంటది కర్ర ఆ నీడ ఎట్టు తిరుగుతుంటదో అదే క్లాక్ బట్టి దాన్ని బట్టి క్లాక్త సో మన మనసు మన శరీరం యొక్క నీటిని బట్టి వాళ్ళు ఎక్కడ ఉంది ఇప్పుడు సూర్యుడు ఉన్నాడా ఇటున్నాడా అటు ఉన్నాడా దాన్ని బట్టి నీట్ ఎటుంది దాన్ని బట్టి దిక్కులు తెలుసుకునేవాళ్ళు సో ఇస్ సైన్స్ సో ఇదే దీని ఏమంటారు అంటే ఆధ్యాత్మిక శాస్త్రం అంటారు స్పిరిచువల్ స్పిరిచువల్ సైన్స్ సో మనం ఇప్పుడు మానసిక అంటే ఇంటెలెక్చువల్ సైన్స్లో ఉన్నాము ఇప్పుడు దానికి ముందు మైండ్ మెంటల్ సైన్స్ ఉండేది ఓకే దానికి ముందు ఫిజికల్ సైన్స్ అందుకోసం ఫిజిక్స్ అంటారు అదేందండి దాని ఫిజిక్స్కు ఇంకా అతీతమైంది క్వాంట ఫిజిక్స్ ఓకే క్వాంట ఫిజిక్స్ అంటే ఏంటంటే ఈ యొక్క ఇంద్రియ అంటే ఈ ఇంద్రియాలే కాకుండా అంతరింద్రియం అంటే అతే ఇంద్రియం అంటారు అంటే ద్విపచక్షు ఓకే ద్విపచక్షు ద్వారా ఈ టూ డైమెన్షన్ ఈ ఫిజిక్స్ మనకు కనబడుతున్న శరీరమే కాకుండా లోపల ఎన్నో సూక్ష్మ శరీరాలు ఉన్నాయని తెలుసుకొని ఈ సూక్ష్మ లోకాలు ఉన్నాయి సూక్ష్మ వేరే లోకాలు ఉన్నాయి తెలుసుకోవడం క్వాంటఫిజిక్స్